తెలంగాణలో కొత్త పెన్షన్దారులకు గుడ్ న్యూస్, త్వరలో కీలక ప్రకటన. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్న తెలంగాణ ప్రభుత్వము, తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ ఒక గుడ్ న్యూస్ అనేది తీసుకురావడం అంటూ జరిగిందండి. త్వరలో అర్హుల ఎంపిక ప్రారంభించనున్నట్లు తెలిపింది. ఇందులో భాగంగా త్వరలో కసరత్తులు ప్రారంభించనుంది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఆసరా పెన్షన్ల కోసం పది లక్షలకు పైగా దరఖాస్తులు చేసుకున్నారు. దీంతో వారిని ఆదుకునేందుకు ప్రభుత్వం అడుగులు వేస్తోంది. అర్హులైన లబ్ధిదారులకు ఎంపిక చేసే ప్రక్రియపై దృష్టి పెట్టింది. ఇప్పటికే ప్రభుత్వం పదకొండు రకాల పింఛన్లు అందిస్తుంది. మొత్తం నలభై నాలుగు లక్షలకు పైగా పెన్షన్లు లబ్ధి పొందుతున్నారు. ప్రస్తుతం పలు అంశాలను దృష్టిలో పెట్టుకొని కొత్త పింఛన్లపై క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తోంది. పింఛన్ తీసుకుని చనిపోయిన వాళ్ళ స్థానంలో కొత్త వారిని చేర్చే అంశంపైన ఆలోచన చేస్తుంది. కాగా త్వరలో బడ్జెట్ సమావేశాలు జరగనున్న నేపథ్యంలో అర్హులను త్వరగా ఎంపిక చేయాలని పంచాయతీరాజ్ శాఖ అధికారులు భావిస్తున్నారు. బడ్జెట్ లోపు ఈ ప్రక్రియను పూర్తి చేయాలని నిర్ణయించారు. కొత్త పింఛన్ల ప్రతిపాదనలను పంచాయతీరాజ్ శాఖకు త్వరలో పంపనున్నారు. ఈ మేరకు బడ్జెట్లో నిధులు కేటాయించనున్నారు. ఈ మేరకు కొత్త పింఛన్లపై లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను వేగవంతం చేయాలని అటు అధికారులు సైతం కసరత్తులు చేస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. అవునండి, ఇది ఒక వార్తను అనుగుణంగా నేను తీసుకొని మీకు చెప్పడం అంటూ జరుగుతుందండి. పంచాయతీరాజ్ శాఖ త్వరలో ప్రవేశపెట్టబోయే ఫిబ్రవరి నెలలో ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో కొత్తగా ఇవ్వాల్సిన పెన్షన్లపై దృష్టి సారించినట్టుగా తెలుస్తుందండి. త్వరలోనే ఒక ప్రకటన రానున్నది. ఇప్పటికే పది లక్షలకు పైగా దరఖాస్తులు చేసుకొని ఉన్నారు కొత్త పెన్షన్ల కోసము. మరి చూద్దాము, ఇది ఇస్తారా మరి ఈ విధంగా అనేది చూద్దామండి. ఒక పత్రిక ద్వారా నేను తెలుసుకొని వీడియో చేయడం అంటూ జరిగింది. Okay, right.